Welcome to our channel. ఈరోజు క్లాస్లో మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించిన గణిత శాస్త్రం ఉద్దేశాలు విలువలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ దీనికి సంబంధించిన few topics already pre previous క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుందన్నమాట జరిగిందనమాట. సో ప్రీవియస్ క్లాస్లో స్వయం అధ్యయన ఉద్దేశం వరకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ప్రాథమిక పాఠశాల స్థాయిలో గణిత శాస్త్ర బోధనా ఉద్దేశం అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం. సో ఈ ప్రాథమిక ప్రాథమిక పాఠశాల స్థాయిలో గణిత శాస్త్ర బోధన ఉద్దేశం అనేది ఎలా ఉంటుందంటే, ప్రాథమిక స్థాయిలో ఏంటంటే గణిత శాస్త్రం పట్ల ఆసక్తిని కలిగింపజేస్తారు. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే గణిత శాస్త్రాన్ని ఒకేసారిగా పిల్లలకి చెప్పరనమాట. వాళ్ళు ఏంటంటే ఆసక్తిని కనపరుస్తారు ఆటల ద్వారా, పాటల ద్వారా. అలాగే దాని గురించి అంటే గణిత శాస్త్రానికి సంబంధించిన కొన్ని టాపిక్స్ని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయటం ద్వారా, దాని యొక్క ప్రాముఖ్యతను వాళ్ళకి వివరించడం ద్వారా ఏంటంటే ప్రాథమిక స్థాయిలో ఈ గణిత శాస్త్రం పట్ల పిల్లలకి ఏం చేస్తారు, స్టూడెంట్స్కి ఆసక్తిని కనపరుస్తారు. అది పాఠశాల స్థాయిలో గణిత శాస్త్ర బోధన యొక్క ఉద్దేశంలో ప్రప్రథమైన ఉద్దేశం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ప్రాథమిక భావనల పట్ల స్పష్టత ఏర్పడేటట్లు చూడటం. ప్రాథమిక భావనల పట్ల స్పష్టత అంటే ఒక గణిత శాస్త్రం పట్ల వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ ఏర్పడే భావన అనేది చాలా క్లియర్గా ఉండేలాగా చూడాలి అని చెప్తున్నారు. ప్రాథమిక భావనల పట్ల ఏంటంటే స్పష్టత ఏర్పడాలి, అది కూడా పాఠశాల స్థాయిలో జరగాలి అని చెప్తున్నారు. గణిత శాస్త్రం పట్ల ఆసక్తిని, విశ్వాసాన్ని, అభిమానాన్ని విద్యార్థుల్లో పెంపొందించాలి. అంటే గణితం అంటే వాళ్ళకి ఏమవ్వాలి, ఆసక్తి, నేర్చుకోవాలి ఎలాగైనా మ్యాథమెటిక్స్ని అనేది విశ్వాసం. అంటే మ్యాథమెటిక్స్ నేర్చుకోవటం వల్ల మనకి ఫర్దర్గా యూజ్ అవుతుంది హైయర్ స్టడీకి వెళ్ళే కొద్దీ అనే ఒక విశ్వాసాన్ని వాళ్ళకి కలిగించటం, అభిమానం, ఇష్టాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించడం కూడా ప్రాథమిక పాఠశాల స్థాయిలో జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే విద్యార్థుల్లో గణితం ద్వారా శుభ్రత, ఖచ్చితత్వం, వేగం, క్రమం, క్లుప్తత ఏర్పరచుట. ఈ ప్రాథమిక స్థాయిలో ఇంకేం జరుగుతాయి అంటే విద్యార్థుల్లో ఈ మ్యాథమెటిక్స్ ద్వారా నీట్గా ఉండాలి అంటే శుభ్రతను ఎలా పాటించాలి అనేది కూడా ఈ గణితం అనేది నేర్పిస్తుంది ఎక్కడ ప్రాథమిక పాఠశాల స్థాయిలో. అలాగే ఖచ్చితత్వం. సో మ్యాథమెటిక్స్ అంటేనే సరైన ఫలితాలను రాబట్టడానికి ఒక వే అనమాట. అంటే సుమారుగా వచ్చేదాన్ని ఎప్పుడూ మ్యాథమెటిక్స్ తీసుకోదు. ఏదైనా ప్రాబ్లం చేస్తున్నామంటే దాంట్లో వచ్చిన ఆ ప్రాబ్లంకి సంబంధించిన ఆన్సర్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. ఒక పాయింట్ అటో ఇటు అయినా కూడా మ్యాథమెటిక్స్ అనేది యాక్సెప్ట్ చేయదు. అక్కడ విద్యార్థులకి ఏమి అలవడుతుంది, ఖచ్చితత్వం అనేది ఏర్పడుతుంది. అలాగే వేగం, మ్యాథమెటిక్స్ అనేది చాలా కాంప్లికేటెడ్గా అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా తీసుకుంటుంది రిమైనింగ్ సబ్జెక్ట్స్తో కంపేర్ చేస్తే. అందుకని ఆ టైంలో ఏంటంటే వాళ్ళకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే అంత ఎక్కువ టైం తీసుకోవటం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి టైం టేకింగ్ ఎక్కువైపోతుంది. ఒక ప్రాబ్లమ్ సొల్యూ సొల్యూషన్ కోసం వాళ్ళు వెచ్చించే సమయం అనేది ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగా కంప్లీట్ చే చేయాలి కాబట్టి వాళ్ళలో వేగం అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఫాస్ట్గా మ్యాథమెటిక్స్ చేయాలి అంటే not only mathematics, remaining వాటిలో కూడా ఏంటంటే వేగం అనేది వాళ్ళు డెవలప్ చేసుకుంటారు. అంటే ఫాస్ట్గా చేయగలగటం, ఫాస్ట్గా చదవటం, ఫా ఏ వర్క్ అయినా కూడా వేగంగా చేయగలిగే సామర్థ్యతను స్టూడెంట్స్ పెంపొందించుకుంటారు ఎక్కడ ప్రాథమిక పాఠశాల స్థాయిలో. అలాగే క్రమం, క్లుప్తతను కూడా వాళ్ళు ఏర్పరచుకుంటారు. ఆర్డర్ ఆర్డర్ ఫాలో అవుతారు. మ్యాథమెటిక్స్ అంటేనే ఆర్డర్, ఒక ఆర్డర్లో వెళ్తూ ఉండాలన్నమాట. ఎలా పడితే అలా, ఏ స్టెప్స్ పడితే ఆ స్టెప్స్, మనం కొన్ని మ్యాథమెటిక్స్లో కొన్ని స్టెప్స్ ఉంటాయి కదా, ఆ స్టెప్స్ కూడా మనం ఎలా పడితే అలాగా వే ఫాలో అవ్వం కదా. ఒకదాని తర్వాత ఒకటి ఒక ఆర్డర్ ప్రకారం మనం ఒక ప్రాబ్లమ్ని సొల్యూషన్ వెతుక్కుంటూ వెళ్తామన్నమాట. అది నెక్స్ట్ విద్యార్థులు ఏంటంటే వారి తీరిక సమయానికి, అంటే వారికి ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో వారి స్థాయికి తగ్గట్టుగా మనోరంజకంగా ఉపయోగించే విధంగా చూడాలి. ఈ మ్యాథమెటిక్స్ ఏంటంటే వాళ్ళు ప్రాథమిక స్థాయిలో ఉన్న స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళకి ఎలా పడితే అలాగే ఇవ్వకూడదు అనమాట. వాళ్ళకి ఫ్రీ టైం అంటే బ్రేక్ టైంలో కానీ వాళ్ళ స్థాయికి తగ్గట్టు, అంటే వాళ్ళు ఏ క్లాస్ స్టూడెంట్స్ అయితే వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ ఐక్యూకి తగ్గట్టు ఏంటంటే వాళ్ళకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండే విధంగా మ్యాథమెటిక్స్ అనేవి ఉపయోగించే విధంగా వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తున్నారు ఇక్కడ ప్రాథమిక పాఠశాల స్థాయిలో. ఇది గణిత శాస్త్రం బోధనా ఉద్దేశం. ఇక్కడ ప్రాథమిక పాఠశాల స్థాయిలో ఒక విద్యార్థికి ఏ విధంగా గణిత శాస్త్రాన్ని బోధించాలి అనేది గణిత శాస్త్రం యొక్క ఉద్దేశం అనమాట. నెక్స్ట్, సో ఇప్పటి వరకు ప్రాథమిక స్థాయిలో గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ప్రాథమికోన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన ఉద్దేశాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. సో ప్రాథమిక స్థాయికి ప్రాథమిక ఉన్నత స్థాయికి ఏంటంటే స్టూడెంట్స్ యొక్క ఐక్యూ కానీ వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీ కానీ కొంత డెవలప్ అవుతుంది కాబట్టి అక్కడ ఉన్న పద్ధతికి బోధన ఉద్దేశాలకి కొంచెం అనేది కొంచెం డిఫికల్టీ లెవెల్ అనేది పెరుగుతుందన్నమాట. అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే విద్యార్థులకు గణితం పట్ల అభిరుచి అభిరుచి అనేది పెంపొందింపజేయాలన్నమాట. అప్పుడేమవుతుంది, గణిత పఠంలో విశ్ విశ్వాసం, పఠనంలో అంటే అంటే గణితాన్ని పఠిస్తారా అంటే లేదు, అక్కడ ప్రాక్టీస్ చేస్తారు. ఇక్కడ పఠనం అని ఇచ్చారనమాట. దాంట్లో విశ్వాసం, ధైర్యాన్ని పెంపొందించాలి. సో విద్యార్థులకు గణితం పట్ల ఏం చేయాలి, ఫస్ట్ ఫస్ట్ ప్రాథమిక ఉన్నత స్థాయిలో అభిరుచి, వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ని క్రియేట్ చేయాలి. అలాగే గణితాన్ని చేసినప్పుడు వాళ్ళకి విశ్వాసం, ధైర్యాన్ని, అంటే ఎలాగైనా నువ్వు చేయగలవు, ఈ ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ నువ్వు కనిపెట్టగలవు, దీని ద్వారా నీకు ఫర్దర్గా మ్యాథమెటిక్స్ స్కిల్స్ అనేవి డెవలప్ అవుతాయని విశ్వాసాన్ని, ధైర్యాన్ని కూడా ప్రాథమిక ఉన్న స్థాయిలో పెంపొందించాలి. నెక్స్ట్ విద్యార్థుల మేధస్సుకు, అంటే విద్యార్థుల మేధస్సుకు చెప్పుకున్నాం కదా ఐక్యూ అని, దానికి తగిన శిక్షణను ఇవ్వటం ద్వారా ఏంటంటే ఆలోచన, తార్కిక వ్యవస్థీకరణ శక్తులను అభివృద్ధి చేయటం. సో మేధస్సు అంటే ఐక్యూ. అందరి విద్యార్థుల ఐక్యూ ఒకే రకంగా ఉండదు. అక్కడ ఏంటంటే పర్సనాలిటీ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా, మూర్తిమత్వం అని చెప్పుకుంటాం కదా, అది ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. విద్యార్థుల మేధస్సుకు తగిన శిక్షణను ఇవ్వాలన్నమాట. ఇచ్చే తర్వాత ఆలోచన, తార్కిక వ్యవస్థీకరణ ఆర్ వ్యక్తీకరణ శక్తుల్ని అభివృద్ధి చేయాలి. ఫస్ట్ ఏంటి, వాళ్ళ ఐక్యూని ఏం చేయాలి? పదును పెట్టాలి. అంటే వాళ్ళ మేధస్సుకి ఏం చేయాలి? పదును పెట్టి దానికి ఒక ట్రైనింగ్ ప్రాసెస్ లాగా ఇవ్వాలంట, ట్రైనింగ్ ఇవ్వాలి. దాని ద్వారా వాళ్ళకి ఏమి డెవలప్ అవుతుంది? ఆలోచన. మ్యాథమెటిక్స్ అంటేనే ఆలోచించాలి. అలాగే లాజికల్ థింకింగ్, అలాగే లాజికల్గా వ్యక్తీకరించే పవర్ అనేది డెవలప్ చేయాలి. ఎక్కడ? ప్రాథమికోన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన చేసేటప్పుడు అది మెయిన్ ఉద్దేశం. అంటే గణిత బోధన చేయటానికి ముందు జరిగే ప్రిపరేషన్ అనమాట ఇదంతా. అంటే ఒక విద్యార్థిని సన్నద్ధం చేయటం. నెక్స్ట్, విద్యార్థుల ఏకాగ్రత, స్వశక్తిని పెంపొందిస్తూ అన్వేషణ దృక్పథాన్ని అభివృద్ధి చేయటం. విద్యార్థులు ఏంటంటే ఏకాగ్రత, ఏకాగ్రత అంటే ఏంటి? కాన్సన్ట్రేషన్ అనేది. మ్యాథమెటిక్స్ విద్యార్థికి మెయిన్గా ఉండాల్సింది కాన్సన్ట్రేషన్. తను ఏదైతే ప్రాబ్లం చేస్తున్నాడో ఆ ప్రాబ్లం మీద పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టాలి. అలాగే స్వశక్తి, ఎప్పుడు పక్కన వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా తనకు తాను మ్యాథమెటిక్స్ చేసే కెపాసిటీని పెంపొందించాలి. అన్వేషణ దృక్పథాన్ని అభివృద్ధి చేయాలి. అంటే ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ని తను అన్వేషించే విధంగా, అంటే ఒకసారి చేసి సొల్యూషన్ రాలేదు, సరిగ్గా ఫలితం రాలేదంటే అది వదిలేయకూడదు, తను అన్వేషిస్తూ ఉండాలి సొల్యూషన్ కోసం. ఫర్దర్గా ఫార్ములాస్ కానీ ఇంకా ఇంకా ఇటువంటి డెవలప్ ఇలాంటి స్కిల్స్ అన్నిటిని కూడా అభివృద్ధి చేయాలి ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాల స్థాయిలో గణితం బోధించడానికి ముందు. విద్యార్థుల్ని గణితంలో మిగిలిన విషయాల అధ్యయనానికి సంసిద్ధం చేయటం. విద్యార్థులు ఏం చేయాలండి? గణితంలో మిగిలిన విషయాల అధ్యయనానికి, అంటే గణితంలో ఏంటంటే not only problems, not only sums, ఇంకా చాలా విషయాలు అనేవి ఉంటాయి. వాటిని కూడా అధ్యయనం చేయటానికి వాళ్ళని సంసిద్ధం చేయాలి, ప్రిపేర్డ్గా ఉంచాలి. ఈ విద్యార్థులు ఏంటంటే ప్రతి అనుభవాన్ని గణితంతో మేళవింపు చేసి అతని సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడటం. ప్రతి అనుభవం, మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా మ్యాథమెటిక్స్తో లింకప్ అయి ఉంటుంది. అది విద్యార్థులకు తెలియజేయాలి. అంటే తన ప్రతి అనుభవం కూడా దేంతో ఉంటుంది? మ్యాథమెటిక్స్తోనే ఉంటుంది అని విషయాన్ని వాడికి తెలియజేసి ఆ అనుభవాన్ని గణితంతో మేళవింపు చేయాలి. అంటే దాన్ని అప్లికేషన్ అప్లై చేయాలి. చేసి అతని సర్వతోముఖాభివృద్ధికి అంటే ఓవరాల్ డెవలప్మెంట్కి తన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయటానికి ఆర్ అభివృద్ధి అవటానికి యూజ్ అంటే తోడ్పడాలి. ఎక్కడ? ప్రాథమికోన్నత పాఠశాల స్థాయిలో. ఉన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన ఉద్దేశం అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో ఎలా ఉందనేది చూద్దాం. ప్రాథమిక ప్రాథమికోన్నత స్థాయి ఉద్దేశాలతో పాటు ఈ క్రింది విధంగా వర్తిస్తాయి. అంటే అవి కూడా ఉంటాయి, అవి కంప్లీట్గా పక్కకు పెట్టేయాల్సిన అవసరం లేదు. వాటితో పాటు వీటిని కూడా యాడ్ ఆన్ చేయాలి. ఎక్కడ? ఉన్నత పాఠశాల స్థాయి గణిత బోధన ఉద్దేశాల్లో ఏంటి అంటే విద్యార్థుల తర్క వివేచన శక్తి, తర్కం తర్కం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఒక మ్యాథ్స్ విద్యార్థికి. ఆ శక్తిని అలాగే విశ్లేషణ శక్తిని, ఒక ప్రాబ్లం ఇచ్చారంటే దాన్ని విశ్లేషించే పవర్ అనేది స్టూడెంట్స్కి ఉండాలి. ఈ రెండింటిని కూడా పెంపొందించాలి ఇక్కడ ఉన్నత పాఠశాల స్థాయిలో. అలాగే గణితశాస్త్ర బోధన ద్వారా ఏంటంటే రసానుభూత అంటే రసానుభూత, సౌందర్యానుభూత, వ్యక్తిగత వికాసాలను కలగజేయాలి. సో సౌందర్యాత్మక స్పృహను కూడా వాళ్ళు కలిగి ఉండాలి. అంటే గణిత శాస్త్రంలో ఉన్న సౌందర్యాత్మకతను కూడా వాళ్ళు తెలుసుకోగలగాలి అని ఇక్కడ చెప్తున్నారు. గణిత శాస్త్రం ఏంటంటే నైపుణ్యాలను, దృక్పథాలను ఏంటంటే విద్యార్థి నిత్య జీవితంలో వినియోగించే విధంగా చూడటం. సో ఫైనల్గా ఏంటి, మనం ఇప్పుడు నేర్చుకున్న ఏ స్కిల్ అయినా, ఏదైనా, ఏ చదువు అయినా ఏ దేనికి యూజ్ అవుతుంది? మన నిత్య జీవితంలో వినియోగించుకోవటానికి యూజ్ అవ్వాలనే కదా. అలాగే ఈ గణిత శాస్త్రంలో తను నేర్చుకున్న స్కిల్స్ కానీ, తను ఏర్పరచుకున్న దృక్పథాలు కానీ ఏంటంటే ఆ స్టూడెంట్ యొక్క డైలీ లైఫ్లో యూటిలైజ్ చేసుకునే విధంగా కూడా చూడాలి. ఎక్కడ? ఉన్నత పాఠశాల స్థాయిలో గణిత బోధన చేసేటప్పుడు. అలాగే విద్యార్థులు ఏంటంటే ఉత్పాదకత, సృజనాత్మకత, నిర్మాణాత్మకత, జీవితం గడపటానికి సిద్ధం చేయటం. వీళ్ళలో ఏంటంటే ఉత్పాదకత, వాళ్ళలో కొంత అంటే వాళ్ళలో ఉత్పాదకత ఏమిటంటే వాళ్ళలో కొంత స్కిల్స్ అనేవి ఉంటాయి, వాళ్ళు ఓన్గా చేయగలిగే కెపాసిటీ ఉంటుంది. కొన్ని కొన్ని పనులు అవి వాళ్ళు వాళ్ళంతటిగా వాళ్ళు చేయగలిగే కెపాసిటీని డెవలప్ చేయాలి. అలాగే క్రియేటివిటీని కూడా డెవలప్ చేయాలి. నిర్మాణాత్మకతను జీవితం గడపడానికి సిద్ధంగా చేయాలి. ఎక్కడంటే ఉన్నత పాఠశాల స్థాయిలో. నెక్స్ట్ వన్, గణిత శాస్త్ర బోధనా విలువలు లక్ష లక్షణాలు. గణిత శాస్త్ర బోధనా విలువలు లక్షణాలు. ఇప్పటి వరకు ఉద్దేశాలు తీసుకున్నాం కదండి, ఇప్పుడు బోధనా విలువలు దాని యొక్క లక్షణాలు ఏంటో చూద్దాం. విలువ అనేది ఉద్దేశం మీద, ఉద్దేశం అనేది విలువ మీద ఒకదానికొకటి ఆధారపడి ఉంటుంది. అంటే ఈ రెండు బొమ్మ బొరుసు లాంటి ఇందాక చెప్పుకున్నాం కదండి, ప్రయోజన ఉద్దేశం, ఉదరపోషణ ఉద్దేశం రెండు కూడా ఒక నాణానికి ఉన్న రెండు బొమ్మ బొరుసు లాంటివి అని ఎలా చెప్పుకున్నామో, విలువ అనేది దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది? ఉద్దేశం మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఉద్దేశం అనేది దేని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది? విలువ మీద ఒకదానికొకటి ఆధారపడి ఉంటుంది అనమాట. ఈ రెండింటిని అవినాభావ సంబంధం అనేది ఖచ్చితంగా ఉంటుంది. విలువలు ఉద్దేశాల మధ్య సంబంధం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది ఈనాటిది కాదనమాట, ఎప్పటి నుంచో వస్తున్నది. విద్యా విలువలు సువిశాలమైనవి. విద్యా విలువలు ఏంటండి? చాలా విశాలమైనవి అనమాట. ఇవేమి చిన్న పరిధిని కలిగి ఉండవు అనమాట, చాలా విస్తృతమైన పరిధిని కలిగి ఉంటాయి విద్యా విలువలు అనేవి. ఇవి ఒక దేశ రాజకీయ, సామాజిక, ఆర్థిక సిద్ధాంతాలను దృష్టిలో పెట్టుకొని నిర్మితమై ఉంటాయి. ఎస్, మన ఒక విద్యా విలువలు అంటే మనం మన కంట్రీకి సంబంధించిందే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏంటంటే విద్యా విలువలు ఏంటంటే ఏ దేశంలో ఉన్నా కూడా వేటిని దృష్టిలో పెట్టుకుంటుంది? మొదటిగా దేశ రాజకీయాలను, అలాగే సామాజిక పరిస్థితులు, ఆర్థిక సిద్ధాంతాలు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని విద్యా విలువలు అనేవి నిర్మించడం అనేది జరుగుతుంది.
సో వి ఒక విద్యార్థి ఏంటంటే ఇవి విద్యార్థిని పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసాల వికాసాలు అంటే పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసాల వృద్ధికి తోడ్పడి అతను ఆర్ ఆమె అనమాట ఎవరైనా కూడా సంఘంలో వ్యక్తిగా గుర్తింపు పొందటానికి ఉపయోగపడేలాగా ఉంటాయి. ఎస్, విద్య అంటే తన యొక్క ఎడ్యుకేషన్ అనేది ఒక స్టూడెంట్కి కంప్లీట్ అయిపోయేసరికి తను ఎలా ఉండాలి, పరిపూర్ణ వ్యక్తిత్వ వికాసాలను వృద్ధి చేసుకోవాలి. అంటే ఓవరాల్గా డెవలప్మెంట్ ఉండాలి, కంప్లీట్ పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ అనేవి ఆ స్టూడెంట్స్కి వచ్చేయాలన్నమాట. పరిపూర్ణ వ్యక్తి వ్యక్తిగా ఉండాలన్నమాట. ఆ వికాస స్కి వికాసం అనేది ఏంటి, దేనికి యూజ్ అవుతుంది? వికాస అభివృద్ధి ఆర్ వృద్ధి అనేది అతని సంఘంలో వ్యక్తిగా గుర్తింపును పొందటానికి ఉపయోగపడేలాగా ఉండాలి. ఇది గణిత శాస్త్ర బోధన విలువల్లో మొదటి లక్ష్యం అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రయోజన విలువ. నెక్స్ట్ వన్ ప్రయోజన విలువ. ఒక వ్యక్తి ఏంటంటే ఒక వ్యక్తి నిత్య జీవితంలో మాతృభాష తర్వాత స్థానం మ్యాథమెటిక్స్ అనేది ఆక్యుపై చేస్తుంది అనమాట. ఎవరైనా కూడా అదేదైనా కూడా అంటే ఏ దేశం చూసుకున్నా ప్రతి ఒక్క కంట్రీకి ఒక్కొక్క చోట ఒక్కొక్క మదర్ టంగ్ అనేది ఉంటుంది కదా. ఒక వ్యక్తి నిత్య జీవితంలో ఏంటంటే డైలీ లైఫ్లో మాతృభాష ఏదైతే జనరల్గా మనం మాతృభాష మాట్లాడతాం మదర్ టంగ్, దాని తర్వాత స్థానాన్ని ఎవరు ఆక్యుపై చేస్తారంటే మ్యాథమెటిక్స్. అది ఏ దేశమైనా తీసుకునివ్వండి. నిత్య జీవితంలో ఏంటంటే నిత్య జీవిత సమస్యలను జయప్రదంగా సులభంగా సాధించడానికి ఈ మ్యాథమెటిక్స్ అనేది ఉపయోగపడుతుంది. డైలీ లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి మనం ఫేస్ చేస్తూ ఉంటాం. వాటన్నిటిని ఏంటంటే సక్సెస్ఫుల్గా అలాగే అట్ the same time ఈజీగా మనం లీడ్ చేయగలుగుతున్నాం అంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ అనేవి మనకు తెలియకుండానే చాలా యూటిలైజ్ అవుతుంది ఈ సమస్యల్ని వీటన్నిటిని సాధించడానికి అని చెప్తున్నాం. దీనిని ఉదర పోషణ ఉద్దేశం అని కూడా అంటాం అనమాట. ఎస్, ఏ శాస్త్రమైనా ఖచ్చితత్వాన్ని సాధించాలంటే గణిత సహాయం పొందాల్సిందే. అంటే ఖచ్చితత్వం ఖచ్చితత్వం కావాలంటే మ్యాథ్స్ యొక్క హెల్ప్ అనేది ఉండాలి. అది ఏ శాస్త్రమైనా కానీ, బయాలజీ అయినా, హిస్టరీ అయినా, ఎకనామిక్స్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా ఖచ్చితత్వం అంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్. సో ఆ ఖచ్చితత్వం కావాలి అంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ సైన్స్లో అంటే ఆ శాస్త్రంలో దేన్ని అప్లై చేయాలి, మ్యాథమెటిక్స్ని అప్లై చేయాలంటే దేని హెల్ప్ తీసుకుంటున్నారు ఇక్కడ, మ్యాథమెటిక్స్ యొక్క హెల్ప్ని తీసుకోవటం జరుగుతుంది. నేచర్లో ఏంటంటే నేచర్లో కూడా అంటే మ్యాథమెటిక్స్ అనేది ఇమిడి ఉంది. అంటే మన చుట్టూ ఉన్న ప్రకృతిలో మ్యా ఓన్లీ సైన్సే ఉందంటే no, along with the science అంటే సైన్స్తో పాటు ఏమి ఇమిడి ఉంది, మ్యాథమెటిక్స్ అనేది ఇమిడి ఉంది. గ్రహగణాలు కానీ, గ్రహాల మధ్య దూరం కానీ, నక్షత్రాలు కానీ, ఇంకా ఇలా చూసుకుంటే విశ్వంలో చాలా ఉన్నాయి అవునా. ఇవన్నీ కూడా దేనితో ఇమిడై ఉన్నాయి, మ్యాథమెటిక్స్. ఒక లెక్క ప్రకారం ఒక ఆర్డర్లో ఉన్నాయి. వీటికి మెయిన్ రీజన్ పిల్లర్ ఏంటి ఆర్ పునాది ఏంటి అంటే మ్యాథమెటిక్స్. ప్రకృతిలో కూడా గణితం అనేది ఇమిడి ఉంది అలాంగ్ విత్ the science. సైన్స్తో పాటు మ్యాథమెటిక్స్ కూడా ఇమిడి ఉంది. ప్రకృతి అంతా గణితమయం అంటే ప్రకృతే గణితమయం అనిపిస్తుంది. ఎస్, ఇప్పుడు సైన్స్ స్టూడెంట్స్ వచ్చేసేసి నేచర్ మొత్తం కూడా సైన్స్ అంటారు. మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ వచ్చేసి ఏమంటారు? నేచర్ మొత్తం కూడా మ్యాథమెటిక్స్ అంటారు. బట్ ఈ రెండు కలయికే నేచర్ అనమాట. ఓకేనా? అటు సైన్స్ పరంగా చూసుకున్నా ఇటు మ్యాథ మ్యాథమెటిక్స్ పరంగా చూసుకున్న రెండు కూడా కలయికతో ఒదిగి ఉన్నదే మన ప్రకృతి. అంటే ప్రకృతిలో కూడా గణితం ఇమిడి ఉంటుంది. ప్రకృతి అంతా కూడా ఏంటి? గణితమయ. అంటే ప్రకృతే గణితం అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ సాంస్కృతిక విలువ. సాంస్కృతిక విలువ సాంస్కృతిక విలువకి సాంస్కృతిక ఉద్దేశానికి కన్ఫ్యూజ్ అవ్వద్దు. సాంస్కృతిక ఉద్దేశం వేరు, సాంస్కృతిక విలువ వేరు అనమాట. ఈ రెండు టోటల్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. కానీ రెండు ఒకేలాగా ఉంటాయి. అంటే ఈ రెండింటి మధ్య కనెక్షన్ అయితే ఉంటుంది, అవినాభావ సంబంధం అనుకుంటాం కదా, అది ఉంటుంది. కానీ రెండు డిఫరెంట్గా ఉంటాయి. సో ఏంటది అంటే మనం ప్రకృతిని, నేచర్ని పరిశీలించడం ద్వారా ఏమవుతుందంటే నేచర్లో సంపదలను, అంటే కొన్ని సంపదలు ఉంటాయి కదా మనకి ప్రకృతిలో, ఆ సంపదలను వివిధ రకాలుగా ఉపయోగించుకోవటం ద్వారా ఏంటంటే మన భౌతిక సంపదను అభివృద్ధి పరచుకోవటం మీద ఒక జాతి నాగరికత ఆధారపడి ఉంటుంది. ఇదంతా ఏంటిది? సాంస్కృతిక విలువ. ఎప్పుడైతే ప్రకృతి పరిశీలిస్తామో అప్పుడేమవుతుంది? ప్రకృతిలో కొన్ని సంపదలు ఉంటాయి, వాటిని మనం యూటిలైజ్ చేసుకోవటం ద్వారా భౌతిక సంపదను అభివృద్ధి పరచుకోవటం, అలాగే ఒక జాతి యొక్క నాగరికత మీద ఆధారపడి ఉంటుంది. ఇది సాంస్కృతిక విలువలో ఉన్న మెయిన్. సంస్కృతి అభివృద్ధికి తోడ్పడేదే గణితం. సంస్కృతి, ఆ సంస్కృతి అనేది నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళాలి, అది డెవలప్ అవ్వాలంటే దానికి హెల్ప్ అయ్యేది ఏంటిది? మ్యాథమెటిక్స్, గణితం. ఇది సాంస్కృతిక విలువ. ఆధునిక నాగరికతకు గణితం దర్పణం వంటిది. ఇప్పుడు ప్రజెంట్ టెక్నాలజీ ఇంత డెవలప్ అయింది అంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్ అన్నమాట. సో ఈ నాగరికత అంతా దేని బేస్ మీద డెవలప్ అయింది అంటే గణితాన్ని యూటిలైజ్ చేసుకొని అది డెవలప్ అవటం అనేది జరిగింది. ఆధునిక మానవుని కార్యకలాపాల కార్యకలాపాలు అంటే డైలీ లైఫ్లో మనం నిర్వర్తించే రకరకాల వర్క్స్ అన్నమాట. వాణిజ్యం కానీ, పరిశ్రమలు కానీ, ప్రభుత్వ యంత్రాంగాలు, ఇవన్నీ కూడా ఏంటంటే వాటన్నిటిని గణిత శాస్త్రం ప్రకారమే ప్రదర్శించవచ్చు అని స్మిత్ అనే శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. ఎస్, ఇప్పుడు మన నవే డేస్లో మనం ఇన్ని రకాల వాణిజ్య కార్యకలాపాలు చేస్తున్నాం, పరిశ్రమలకు సంబంధించి, అలాగే గవర్నమెంట్, ఇవన్నీ కూడా ఏంటి దేని మీద డిపెండ్ అవుతుంది, దేని ద్వారా వెళ్తున్నాయంటే మ్యాథమెటిక్స్ ద్వారా. ఇది కూడా ఒక సాంస్కృతిక విలువగా కన్సిడర్ చేయటం జరుగుతుంది. సంగీతం, పదరచన, శిల్పం, చిత్రలేఖనం మొదలైన లలిత కళల అభివృద్ధికి గణితం మీద ఆధారపడి ఉంటుంది. అదేంటి సంగీతం వేరు, పదరచన వేరు, శిల్పం ఇవన్నీ వేరు కదా, దీనికి మ్యాథమెటిక్స్కి ఏంటి అంటారేమో. సంగీతానికి ఒక లెక్క ఉంటుంది, అవునా? సంగీతానికి కూడా చాలా ఉంటాయి కదా, దాని ఒక లెక్క ప్రకారమే ఉంటుంది. పదరచన కూడా ఇన్ని పదాలతోనే ఇది రచించాలి, ఇన్ని పదాలు సమకూడితే ఇది వస్తుంది.
శిల్పం శిల్పం ఎలా పడితే అలా చెక్కరు కదండి. శిల్పం చెక్కడానికి కూడా కొన్ని కొలతలు, మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటారు. అట్ the same time చిత్రలేఖనం కూడా మనం గీసే చిత్రలేఖనానికి కూడా కొన్ని మెజర్మెంట్స్ ఉంటాయి. అలాగే లలిత కళలు, లలిత కళలు ఇన్ని అని ఒక నెంబర్ అనేది ఉంటుంది. ఇలా వీటన్నిటిని ఏంటంటే డెవలప్ చేశారు, డెవలప్మెంట్ జరిగింది అంటే నథింగ్ బట్ మ్యాథమెటిక్స్. మ్యాథమెటిక్స్ మీద డిపెండ్ అయ్యి ఇవన్నీ కూడా డెవలప్ అవటం అనేది జరిగింది. సంగీతంలో ఉపయోగించే పరికరాలన్నీ గణిత సూత్ర సూత్రాల ఆధారంగా తయారు చేసినవి. ఎస్, ప్రజెంట్ నవ్వేడేసంలో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి విరివిరిగా ఉపయోగిస్తున్నారు. సంగీతంలో ఉపయోగించే పరికరాలు రకరకాల పరికరాలు వచ్చేసినాయి. మనకు తెలిసినవి కొన్నే, తెలియనివి చాలా ఉన్నాయి. ఈ సంగీతంలో పరి ఉపయోగించే పరికరాలన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉండి తయారు చేశారంటే గణిత సూత్రాలు, మ్యాథమెటిక్స్ ఫార్ములాని యూటిలైజ్ చేసుకొని ఆ సంగీత పరికరాలు అనేవి తయారు చేయటం జరిగింది అని చెప్తున్నారు. ఇది సాంస్కృతిక విలువ, మ్యాథమెటిక్స్లోని సాంస్కృతిక విలువ. నెక్స్ట్ వచ్చేసి క్రమశిక్షణ విలువ. నెక్స్ట్ వచ్చేసి క్రమశిక్షణ విలువ. ఇందాక క్రమశిక్షణ ఉద్దేశం చూసాం కదా, ఇప్పుడు క్రమశిక్షణ విలువ. ఈ గణిత శాస్త్ర పఠనం ద్వారా ఏం జరుగుతుంది అంటే విద్యార్థుల్లో ఖచ్చితత్వం, అలాగే వేగం, ఆత్మవిశ్వాసం, ధైర్యం, సమయపాలన, అలాగే సమస్య విశ్లేషణాత్మకత, స్వేచ్ఛ ఆలోచన, తార్కిక ఆలోచన, వివేచన అనేవి ఏంటంటే అలవడతాయి అన్నమాట. ఇవన్నీ మనకు ఆల్రెడీ తెలిసినవే. సో ఇవన్నీ కూడా క్రమశిక్షణ విలువల్లో పార్ట్. నెక్స్ట్ గణిత విషయాలు ఖచ్చితత్వాలు, నిశ్చిత నిశ్చితాలు. గణిత విషయాలన్నీ కూడా ఇలా ఖచ్చితంగా ఉంటాయి, అలాగే నిశ్చితంగా ఉంటాయి. స్పష్టతగా చాలా క్లారిటీతో ఉంటాయి. అనువర్తితాలు, వాటిని అప్లై చేసుకోవటానికి కూడా యూజ్ ఉంటుంది. ఈ గణిత విషయాల లక్షణాలే దాన్ని అధ్యయనం చేసేవారికి ఒక క్రమశిక్షణ, ఒక డిసిప్లిన్ని అందజేస్తాయి అన్నమాట. ఇవన్నీ ఉండటం వల్ల ఆ గణితాన్ని ఎవరైతే అధ్యయనం చేస్తున్నారో వాళ్ళకి ఒక క్రమశిక్షణ అనేది అలవడుతుంది. సరళత, అలాగే స్పష్టత, నిశ్చలత్వం, అలాగే క్రియేటివిటీ, ఫలితాల నిర్ణయాలు అనేవి గణితం ద్వారా మాత్రమే ఏర్పడతాయి. గణిత శాస్త్ర బోధనలు ఏంటంటే క్రమశిక్షణ విలువ అనేది చాలా ముఖ్యమైనది. గణిత శాస్త్ర బోధనలో చాలా ఇంపార్టెంట్ అయినది ఏంటి అంటే క్రమశిక్షణ. నెక్స్ట్ వన్ సామాజిక విలువ. నెక్స్ట్ వన్ సామాజిక విలువ. సో గణిత గణితానికి ఉన్న ప్రయోజిత విలువ అపారమైనది. ఈ గణితానికి ఉన్న ప్రయోజిత విలువ అనేది మనం చెప్పుకున్నంత ఈజీగా ఉండదన్నమాట. సమాజంలో జీవించే ప్రతి వ్యక్తి ఏంటంటే గణితాన్ని ఎంతో కొంత అవసరమవుతుంది, ఎంతో కొంత కాదు ఎంతో అవసరమవుతుంది అనమాట. అయితే ప్రపంచవ్యాప్తంగా వ్యాపారం కానీ, స్టాక్ ఎగ్జి ఎక్స్చేంజింగ్ కానీ, ఎగుమతి దిగుమతులు, ప్రసార సాధనాలు, అలాగే శాస్త్ర సాంకేతిక పరిశోధనలు ఇవన్నీ ఉన్నాయి కదా. అవన్నీ కూడా ఏంటంటే గణితం పైనే ప్రముఖంగా ఆధారపడి ఉండటం వల్ల గణితానికి ఏంటంటే సామాజిక విలువ ఉందని మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే గణితం పైన ఆధారపడి ఉండటం వల్ల గణితానికి సామాజిక విలువ ఉందని మనం చెప్పుకోవచ్చు అని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడతో గణిత శాస్త్రం బోధనా విలువలు లక్ష్యాల్లో సామాజిక విలువ వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం జరిగింది. నెక్స్ట్ క్లా క్లాస్లో మేధో సంబంధిత విలువలు అనే టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.